అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని అంటే ఏం కావాలి, ఏ విధంగా మనం ఉండాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి తన జీవితంలో కొన్ని లక్ష్యాలని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైతే మనిషి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడో ఆ వ్యక్తి ఎదగడానికి ఇష్టపడుతున్నాడు, ఎదగడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి మనం భావించవచ్చు. ఎవరైతే అసలు తన జీవితం మీద తనకు ఒక క్లారిటీ లేకుండా ఎక్కడికి వెళ్ళాలో, ఏ విధమైనటువంటి ప్రయాణం చేయాలో, ఎక్కడికి చేరుకోవాలో ఆలోచన చేయనటువంటి వ్యక్తితో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నటువంటి మనిషి అయితే మాత్రం ఖచ్చితంగా తన విజయాన్ని సాధిస్తారనడానికి ఏ విధమైన అనుమానం లేదు. అయితే ఈ విజయాన్ని సాధించేటటువంటి క్రమంలో మన జీవితాన్ని మలుచుకోవాల్సినటువంటి అవసరం మన చేతిలోనే ఉంది. జీవితంలో అత్యంత విలువైనటువంటి విషయాలు ఏంటి అని కనుక ఒకసారి మనం ప్రశ్నించుకుంటే చాలా అంశాలు వస్తూ ఉంటాయి. మనిషికి ఆత్మవిశ్వాసం ఉండాలని, చక్కటి కష్టపడేటువంటి తత్వం ఉండాలని, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకునేటువంటి క్రమంలో పట్టుదలగా ప్రయత్నం చేయాలని, డబ్బు చాలా ప్రధానమైనటువంటి అంశం అని, ఇవన్నీ కూడా మనం రకరకాలైనటువంటి విషయాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి అని అంటే మనిషి ప్రధానంగా రెండు అంశాలని చాలా కీలకమైనటువంటి అంశాలుగా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఒకటి సమయం. ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, ఎక్కడ సమయాన్ని దుర్వినియోగం కానివ్వకుండా ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోగలుగుతారో వాళ్ళ యొక్క ఎదుగుదలకి వాళ్ళ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి అనేది చూసేటువంటి పరిస్థితి ఉండదు. సమయపాలన, సమయాన్ని సద్వినియోగపరచుకోవటం, ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలో అది నిర్దేశించుకోవటం, ప్రతిరోజు తను ఒక టైం టేబుల్ వేసుకుని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాడు. సమయం అందరికీ ఒకేలా ఉంటుంది, అందరికీ ఒక రోజుకి 24 గంటలు ఉంటాయి. కానీ కొంతమంది ఆ 24 గంటల్ని తన ఎదుగుదలకు ఉపయోగించుకుంటారు, తన జ్ఞానాన్ని సంపాదించడానికి ఉపయోగించుకుంటారు, డబ్బులు సంపాదించేటటువంటి క్రమంలో నైపుణ్యాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఎక్కడ ఎంత సమయాన్ని కేటాయించుకోవాలో అంత సమయాన్ని కేటాయించుకుంటారు, నిద్రకి ఎంత సమయం ఇచ్చుకోవాలో, తను చేసేటటువంటి పనులకి ఎంత సమయాన్ని ఇచ్చుకోవాలో, లేదా ఒక ఎంటర్టైన్మెంట్కి ఎంత సమయాన్ని ఇచ్చుకోవాలో చక్కగా నిర్దేశించుకొని ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ సమయం అందరికీ ఒకేలా ఉండదు. కొన్ని సందర్భాల్లో చాలా గడ్డు కాలాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి సమయాలు కూడా లేకపోలేదు. ఎందుకు అసలు నా జీవితం ఇలా అయిపోయింది అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే అప్పుడు మనం ఏమంటాం, కాలం కలిసి రాలేదు అని అంటాం, అదృష్టం లేదు అని అంటాం. ఇలా కాలం కలిసి రానటువంటి సమయంలో ఎవరైతే ఆ రెండో విలువైనటువంటి అంశాన్ని ఉపయోగించుకోగలుగుతారో అదే ఓపిక, సహనం. సమయం కలిసి రానప్పుడు ఓపిక పట్టి సహనంగా ఎవరైతే తను చేసేటటువంటి పనిని మరింత కష్టపడి ప్రయత్నం చేస్తారో, మరింత దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తారో, జరిగినటువంటి కష్టాలని ఎదుర్కోవడానికి ఏ ఏం తప్పిదాలు చేసామో తప్పిదాలను సరిచేసుకొని ఓపికగా వేచి ఉంటారో ఖచ్చితంగా అటువంటి వ్యక్తులకి చక్కటి సమయం వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. చాలా సందర్భాలు మనం చూస్తే చాలా కష్టపడాల్సిన పరిస్థితులు ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు ఒక లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేయడాలు ఉంటాయి. నువ్వు ఆశించిన దాన్ని చేరుకోవడం కోసం విశేషమైనటువంటి కృషి చేసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఏ విధమైనటువంటి ఫలితం కూడా కనిపించని పరిస్థితులు కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక సమయంలో, ఒక చక్కటి సమయంలో నువ్వు అనుకున్నది, నువ్వు ఆశించింది చేరుకునేటువంటి టైం ఖచ్చితంగా వస్తుంది. అది రావాలి అని అంటే ఓపికగా, సహనంగా ఎవరైతే నిలబడతారో, తాను చేసేటటువంటి పనిని ఎక్కడ కూడా మధ్యలో విడిచిపెట్టకుండా ప్రయత్నం చేస్తారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంటే నువ్వు అనుకున్నది జరగాలి అని అంటే నీకు తెలియాల్సింది ఏంటంటే సమయాన్ని సద్వినియోగపరచుకోవడం తెలియాలి, సమయాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో తెలియాలి. మరొకటి, సమయం కలిసి రానప్పుడు ఓపికగా, సహనంగా ఉండి ఉన్నటువంటి సమయాన్ని మరింత సమర్థవంతంగా ఎలాగైతే వినియోగించుకోవాలో తెలిసినటువంటి ఆ విధానమే నిన్ను ఏది అనుకుంటే అది సాధించేటటువంటి దిశగా నిన్ను తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో అత్యంత విలువైనటువంటి ఈ సమయాన్ని మనం ఉపయోగించుకోగలగాలి, సద్వినియోగపరచుకోవాలి. సమయం కలిసి రానప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు, గడ్డు పరిస్థితులు ఎదురైనప్పుడు, లేదా నువ్వు చేస్తున్నటువంటి పనిలో కష్టాలు ఎదురైనప్పుడు ఓపికగా, సహనంగా వేచి ఉండి వెనకడుగు వేయకుండా లేదా దారి మార్చేసుకోకుండా. చాలామంది ఏం చేస్తాం, లక్ష్య సాధనలో ఇబ్బందిమైనటువంటి పరిస్థితులు వస్తే దాన్ని విడిచిపెట్టేస్తాం, మరొక వైపు ప్రయాణించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అప్పటి వరకు అన్ని సంవత్సరాలు నువ్వు చేసినటువంటి ప్రయత్నం అంతా కూడా వృధా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమిని అంగీకరించకుండా ఎవరైతే తను నమ్మినటువంటి సిద్ధాంతానికి నిలబడి ఉంటారో, తను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని కసితో ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఎట్టి పరిస్థితులను ఓడిపోయేటటువంటి అవకాశం లేదు. అయితే ఓపిక, సహనంతో కనుక మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఎప్పుడు సమయం కలిసి రాలేదని మనకు అనిపించినా, ఎప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకు అనిపించినా అప్పుడే నిబ్బరంగా ఉండాలి, నిలకడగా ఉండాలి, ఓపిక సహనంగా ఉండాలి. పరిస్థితులు మనకి అనుకూలించేటంత వరకు ఓపిక పట్టగలిగితే ఖచ్చితంగా మనకంటూ ఒక చక్కటి సమయం వస్తుంది. ఆ సమయంలో మనం విజేతలుగా నిలిచేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ విలువైనటువంటి విషయాలు మన జీవితంలో ఈ సమయాన్ని, ఈ ఓపిక, సహనాన్ని మనం ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా మనం కూడా విజేతలుగా నిలుస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.